గ్రామ అభివృద్ధితోనే దేశ అభివృద్ధి, పల్లె ప్రగతికి కేంద్రం ప్రత్యేక నిధులు సమస్యల పరిష్కారానికి సర్పంచులు కృషి చేయాలి. వాజ్పేయి త్యాగం మరవలేనిది. బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు. ఆరేపల్లి వజ్రా గార్డెన్స్లో ఘనంగా వాజ్పేయి స్మృతి సమ్మేళనం మరియు నూతనంగా గెలుపొందిన సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లకు సన్మాన కార్యక్రమం జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు ఎం జయశ్రీ, స్థానిక సంస్థల ఎన్నికల ఇన్ఛార్జి మాజీ పార్లమెంటు సభ్యులు బుర్రా నరసయ్య గౌడ్ పాల్గొన్నారు. గ్రామ అభివృద్ధితోనే దేశ అభివృద్ధిని, అందుకే పల్లెల ప్రగతికి కేంద్రం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది డాక్టర్ పగడాల కాళీప్రసాదరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా జయశ్రీ, బుర్రా నరసయ్య గౌడ్, కాళీప్రసాదరావు మాట్లాడారు. వాజ్పేయి శత జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి నివాళులర్పించి అనంతరం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, మండల నాయకులు, డివిజన్ నాయకులు, కార్పొరేటర్లు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత తర్వాత మన కాళీప్రసాద్ గారు, ధర్మారావు గారు, పద్మాకర్ గారు అందరినీ కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ బీజేపీ. కాళీప్రసాద్ గారు, ధర్మారావు గారు, పద్మాకర్ గారు అందరినీ కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ బీజేపీ. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి భారతీయ జనతా పార్టీ హనుమకొండ జిల్లా శాఖ తరఫున ధన్యవాదాలు. మండల
దయచేసి ఒక రెండు నిమిషాలు అక్కడ బయటకు వెళ్ళే వాళ్ళు లోపలికి రావాల్సిందిగా. నాగపల్లి రాజమౌళి గారు, అన్నగారు, కార్పొరేటర్ సుజల వసంతి గారు, వార్డు సభ్యులకు, మండల.
అబ్బా చేయి.
జెండాపై కాషాయ జెండా విధంగా ప్రతిష్ఠ. ఎందుకంటే మొన్న జరిగిన స్థానిక సంస్థ ఎన్నికలు పార్టీ గుర్తు లేదు. అయినను నా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కుటుంబంలో ఎదుటివారి బీఆర్ఎస్ వాళ్ళే కానీ కాంగ్రెస్ వాళ్ళే కానీ ధనద ధనం, అధికార బలం, డబ్బు బలం ఎదిరించి కొట్లాడి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నాకు కూడా పూర్తి సహాయ సహకారాలు ఇచ్చిన జిల్లా పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, నేను మొన్నటి ఎలక్షన్ రిజల్ట్స్ లో నాకు సంతోషం లేదు, బాధ కూడా అసలు లేదు. రెండు చెప్తాను, సంతోషము లేదు, బాధ కూడా లేదు. ఎందుకంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను, కొన్ని వచ్చినాయి, భవిష్యత్తులో రాబోతున్నాయి. ఎందుకంటే మనము ఎలాంటి పార్టీలో ఉన్నామంటే ప్రపంచం అంటే శత్రువులు కూడా మెచ్చుకునే పార్టీలో మనం ఉన్నాం. ఈరోజు బీజేపీ పార్టీ అంటే శత్రువులు సైతం మెచ్చుకునే పార్టీ బీజేపీ పార్టీ. నిన్నటి నిన్న దిగ్విజయ్ సింగ్ అనే ఒక వ్యక్తి, మహోన్నత వ్యక్తి కాంగ్రెస్ లోపల ఒక ఫోటోను చూసి, ఆ ఫోటో లోపల అద్వానీ గారు కుర్చీలో కూర్చున్న కింద మన దేవుడు మోడీ గారు కూర్చున్నారు. ఆ మోడీ ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నారు. That is the greatness of B J P, that is the greatness of B J P. నేను కూడా టూ ఇయర్స్ బయలుదేరాను. గంజాయి మత్తులాగా పార్టీలో ఉంటే పార్టీలో కలిపెట్టుకోబుద్ది కాదు. ఎందుకంటే ప్రతి పార్టీలో పోతే కూడా డబ్బు సంపాదన దోచుకోవడం దాచుకోవడం తప్పితే ఈ పార్టీలో గెలిచినా ఓడిపోయినా పర్లేదు రూపాయి, నేను ఈ జాతి గురించి ఈ దేశం గురించి కష్టపడే పార్టీలో ఉందని నేను గర్వంగా చెప్తున్నాను.
మంచి రోజున మనం అందరం కూడా కలిసాము. మీ అందరికీ సన్మానాలు మేము ప్రేమపూర్వకంగా, గౌరవపూర్వకంగా మీ అందరికి చేసుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇది కూడా మనం ఒక మంచి అంటే ఒక పూర్వ వైభవం అని అన్నారు ఇందాక. వరంగల్లో పూర్వ వైభవం జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యే మొదటి మొదటి ఎంపీగా, అంటే ఇద్దరు ఎంపీలలో మొదటి మన రాష్ట్రంలో ఉన్న మొదటి ఎంపీ, వారి ప్లేస్ లో మనం ఇంకా గట్టిగా మన జెండా పాతాల్సిన అవసరం ఉంది. దానికి మీరందరూ కూడా ఒక పునాదిరాలుగా ఉండి మనం పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటామని నేను ఆశిస్తున్నాను.
అంటే వంద శాతం మా బీజేపీలో ఒక్కరు గెలిస్తే పది మందితో సమానం. ఎందుకంటే కాంగ్రెస్ యాభై ఐదు సంవత్సరాలు పాలించింది, బలమైనటువంటి నాయకం నాయకత్వం ఉంది. బలం అంటే పర్సు బలంగా ఉన్న నాయకత్వం. ఇక బీఆర్ఎస్ అంటే పది సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు బిలియనీర్లు అయినారు, స్థానిక నాయకులు మిలియనీర్లు అయినారు.
కానీ కేవలం సిద్ధాంత బలంతోనే గెలిచినటువంటి ఘనత బీజేపీ. మీకు ఒక ఉదాహరణ చెప్తా. నేను బీజేపీ ఎంపీగా భువనగిరిలో పోటీ చేసినప్పుడు ఆరుగురు సర్పంచులు మాత్రమే, తొమ్మిది వందల అరవై సర్పంచుల్లో కేవలం ఆరుగురు సర్పంచులు, అయినా ముప్పై శాతం ఓట్లు తెచ్చుకున్నారు. ఈరోజు ముప్పై ఆరు సర్పంచులు, వంద మంది ఉప సర్పంచులు, వెయ్యి మంది వార్డు మెంబర్లు. అండ్ అగైన్ చెప్తున్నాను, ఇది మా ప్రతాపం కాదు, ఈ యొక్క గెలుపు వందల వంద శాతం స్థానిక నాయకత్వానికే చెందుతుంది. వందల వంద శాతం స్థానిక నాయకత్వానికే చెందుతుందని నేను తెలియజేస్తున్నాను.